ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని అంతటికీ ముఖ్య కర్త కర్మ క్రియ అయినటువంటి మన పెద్దలు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, మరి మన విశ్రాంత ఉపాధ్యాయులు రామరాజు గారు. రామరాజు గారు అంటే మరి అనేక సేవా కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటూ మరి మనకి ఆయన వితరణశీలిగా ఈవేళ ఉండి విద్యార్థులు, పాఠశాలలు, పిల్లలు అంటే ఆయనకి అమితమైనటువంటి అభిమానంతో ఏదో తనకు తోచినటువంటిది చేస్తున్నటువంటి మన రామరాజు గారికి, అందరికీ, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాశీస్సులు. ముఖ్యంగా ఈరోజు చాలా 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 సంతోషం. ఎందుకంటే మన రామరాజు గారు ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత కూడా ఏ స్వలాభం లేకుండా, చాలామంది రిటైర్ అయిపోయినటువంటి వాళ్ళు ఎక్కడో ఏదో వ్యాపారాలు వ్యవహారాలు ఏవో చేసుకొని తన సొంత పనులేవో చక్కబెట్టుకొని, లేదంటే విశ్రాంతి తీసుకొని ఇంకేముందలే, నేను ఏదో చేయాల్సినంత సర్వీస్లో చేశాను, ఇంకా ఏముంది నాకు అనేటువంటి ఒక నిరాశ నిస్పృహతో కాలం గడుపుతుంటారు. కానీ రామరాజు గారిని కానీ చూస్తే చాలా స్ఫూర్తివంతంగా ఉంటుంది. ఆయన రిటైర్ అయిన తర్వాత కూడా చాలా యాక్టివ్గా, చాలా దీనిగా ఎంత ప్రణాళికాబద్ధంగా ఇప్పుడు ఈ కార్యక్రమాని కోసమే ఎన్నిసార్లు ఆయన ఫోన్ చేశారు, సార్ ఆ పలానప్పుడు ఆయన ఎప్పుడు పండగ ముందు చేశారు, ఆ తర్వాత కూడా జ్ఞాపకం చేశారు. ఆయన ఏ కార్యక్రమం చేసినా, అలాగే సావిత్రిబాయి పూలే ఆ అవార్డులు ఇస్తారు. సరే, అది ఎంత గుర్తుపెట్టుకొని ఆయన ఆ మహిళా ఉపాధ్యాయులను గౌరవించడం కానీ, అలాగా వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో ముఖ్యంగా ఆయన ఉద్దేశం అంతను ఈ పిల్లలు, బడి పిల్లలు, ఆయన ఒక ఉపాధ్యాయులు కాబట్టి, ఆయన ఒక ఉత్తమ ఉపాధ్యాయులు కాబట్టి ఏదో నేను నా జీవితకాలం ఈ పిల్లల కోసం, ఈ ఉపాధ్యాయులు కొంత స్ఫూర్తిదాయకంగా ఉండాలనేటువంటి జీవనం గడుపుతున్నటువంటి నిజంగా రామరాజు గారు ఒక ధన్యజీవి అని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అదేవిధంగా మరి వాళ్ళ తండ్రి స్వర్గీయ పారశైలి శ్రీరాములు గారు కానీ, అదేవిధంగా పారశైలి ఆయన చిన్నాన్నగారు పారశైలి అప్పలస్వామి మాస్టర్ తాలూకా జ్ఞాపకార్థం ఈ దీన్ని ఆయన వర్ధంతిని గుర్తుపెట్టుకొని మరి ఈ పిల్లలకు ఏదో ఒక కొన్ని బహుమానాలు ఇచ్చి ప్రోత్సహించాలి, విద్యాపరంగా ప్రోత్సహించాలి. ఎందుకంటే వాళ్ళ చిన్నాన్నగారు టీచరు, ఆయన టీచరు, వాళ్ళ తమ్ముడు టీచరు, ఒక విద్వత్ కుటుంబం. ఆయన పిల్లలు, ఆయన కోడలు, ఆ కోడలు కూడా మంచి టీచరు, ఆమె చాకిపల్లిలో పనిచేస్తున్నారు. ఆ డాక్టర్ గారు, వెటర్నరీ డాక్టర్ గారు, వాళ్ళ బాబు, వాళ్ళందరూ కూడా చాలా అంతేనండి. మనం ఏం చేస్తే తిరిగి మనకు వస్తుంది ఖచ్చితంగా మాత్రం.
ఏదైనా ఒక నిస్వార్థంగా మనం చేస్తే ఆ ఖచ్చితమైన సేవ వస్తుంది. వాళ్ళ తమ్ముడు గారు కూడాను, వాళ్ళ తమ్ముడు కూడా మన ప్రభాకర్ రావు గారు, పారసల్లి ప్రభాకర్ రావు గారు కూడాను ఒక మంచి టీచర్. నాకు అతి ఇష్టమైన టీచర్లో ఆయన ఒకడు, పారసల్లి ప్రభాకర్ రావు గారు. చాలా పిల్లల కోసం ఎంత తపిస్తారో. అలాగే వాళ్ళు ఒక ఆదర్శవంతమైనటువంటి కుటుంబము. మరి ఇటువంటివే మనకు అవసరం. ఏదేదో నేనేదో చేశానని గొప్పలు చెప్పుకొని ఇంటి దగ్గర ఉండిపోవడం కాకుండా ఇంకా దాన్ని కొనసాగించడం, ఆ మంచి కార్యక్రమాన్ని కొనసాగించి అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి రామరాజు గారికి మాత్రం నేను చేతులెత్తి, ఆయన పెద్దవాడు, అన్నిటికీ అర్హులే అతను, పెద్ద చేతులెత్తి మాత్రం ఆయన సేవా కార్యక్రమానికి నేను మరి నమస్కరిస్తున్నాను. ఏదో.